Hi beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో amazon లో wedding special sari and blouse haul మీతో షేర్ చేయబోతున్నాను. వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదా, డిఫరెంట్ డిఫరెంట్ మనకి మొత్తం అఫోర్డబుల్లో ఉండేటట్టు అరౌండ్ 1000 లోపలే మంచి మంచి వెడ్డింగ్ శారీస్ చూపిపోతున్నాను. 750 to 1000 rupees around అనమాట. So without further delay, let's start Amazon saree and blouse haul, wedding special haul. So మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి షాపింగ్ అప్డేట్స్, ప్రొడక్ట్ రివ్యూస్ కూడా మీ దాకా వచ్చేస్తాయి. So let's get started. First వచ్చేసి నేను బ్లాక్ సిజర్స్ అనే బ్యూటిఫుల్ డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఆ బ్రాండ్ కి సంబంధించి నేనైతే సైడ్ కి మీకు వీడియో కూడా ఇచ్చేస్తాను. అంగ్రకా స్టైల్లో ఇలా సైడ్ కి ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి డోరీ స్టైల్లో ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ ఉంది. ఈ హ్యాండ్స్ వచ్చి లైట్ సీత్రూ, ఆడ్గా లేదు, చాలా డీసెంట్ గా ఉంది డ్రెస్ అయితే. నేను ఎప్పుడైనా బయటికి షాపింగ్కి వెళ్ళినప్పుడు అలా వేసుకుంటాను. ఈరోజు షాపింగ్ వెళ్ళాను అందుకనే వేసుకున్నాను. సో ఇది వచ్చేసి నా డ్రెస్ డీటెయిల్స్. అండ్ దీనికి వచ్చేసి లైట్ పర్పుల్ షేడ్ లో ఉండి దీనికి మ్యాచ్ అయ్యేటట్టు నేను ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. You know నాకు ఫ్లవర్ సిస్టమ్ ఒక సైడ్కి ఒక ఫ్లవర్ పెట్టుకున్నాను. సో ఇదైతే నా లుక్ ఈరోజు. అండ్ ఇది వచ్చేసి మనకి కింద దాకా ఉన్న మ్యాక్సీ డ్రెస్ అనమాట. బ్లాక్ సిజర్స్ అనే బ్రాండ్ లో బాగుంటాయి. మీకు కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వీటిలో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. సో వీటి links అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి. అలాగే నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సిరిల్ అనే బ్రాండ్ నుంచి వచ్చిన బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ హార్ట్ గ్లూ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి. ఇవి త్వరగా ఊడిపోవు, అలానే షైన్ కూడా తగ్గవు. శారీకి ఇలా ఉండిపోతాయి స్టిక్ గా అండ్ షైనీ షైనీగా ఉంటుంది. పార్టీ వేర్ కి, వెడ్డింగ్ గెస్ట్ గా వెళ్ళినా చాలా బాగుంటుంది ఈ శారీ వచ్చేసి. అండ్ ఇది అరౌండ్ 750 రూపీస్ లోపల ఉందండి శారీ. amazon లో మంచి క్వాలిటీ ఉంటాయి. శారీ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంది. అండ్ ఈ స్టోన్స్ వచ్చేసి డిఫరెంట్ గా ఉంది. అండ్ కలర్ అయితే చూడొచ్చు మీరు, వైన్ చాలా ట్రెండ్ లో ఉంది కదా, వైన్ తెప్పించాను. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. మొత్తం కూడా కింద వరకు కూడా ఇలా హాఫ్ అండ్ హాఫ్ లో వచ్చిందనమాట మొత్తం కూడా. అండ్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ మొత్తం కూడా అంతే, ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లో మనకి కిందంతా మంచి వర్క్ వచ్చేసింది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో మంచి షైనింగ్ అయితే ఉంది. అండ్ టెస్ట్ చేస్తాను పోతుందా లేదా అని ఒకసారి. పోవట్లేదండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి కింద పార్ట్కి హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చారు, 1/4 కూడా కాదు, హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందన్నమాట. హెవీగా లేదు శారీ, లైట్ వెయిటే ఉంది.
చాలా స్మూత్ షిఫాన్ టైప్లో ఉంది శారీ. సో ఇక్కడ దాకా వచ్చాక ప్రోడక్ట్కి అయితే మనకి బ్లౌజ్ పీస్ ఇలా సపరేట్గా చేసి ఇచ్చారు. టర్నింగ్కి మాత్రం స్టోన్స్ ఇవ్వలేదు, కొంచెం పీస్కి స్టోన్ ఇవ్వలేదు, మిగిలిందంతా ఇచ్చారు. సో ఓవరాల్గా కలర్ అయితే చాలా బాగుంది శారీ మొత్తానికి. వావ్, లుక్ చూసారు ఎంత బాగుందో. ఈ కలర్ ఇండియన్ ఉమెన్కి, మన తెలుగు వాళ్ళకి స్కిన్ టోన్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది. చూసారా ఎంత షైనీ ఉందో. ఇప్పుడు లైట్ ముందనే కాదు, విడిగా కూడా మంచి షైనింగ్ అనేది ఉంటుంది. శారీ మొత్తం మంచి షిఫాన్ స్టైల్లో, సాటిన్ స్టైల్లో వచ్చింది. సో స్మూత్గా ఉంది, షిఫాన్ సాటిన్ అనుకోండి అలా ఉంది మెటీరియల్. బ్లౌజ్ మీద ఎక్కడ ప్రింట్ అనేది ఇవ్వలేదు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. సో చూడొచ్చు. సో మీకు నచ్చిన స్టైల్లో ఫుల్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే అంత ఇచ్చారు మెటీరియల్ వచ్చేసి. చూడొచ్చు మీరు, మొత్తం చీర పన్నా కదా, కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి ఫుల్ హ్యాండ్ కూడా వస్తుంది, లేకపోతే 3/4 అయినా కుట్టించుకోవచ్చు, ఇక్కడ వరకు అయినా మీ ఇష్టం. డిఫరెంట్ స్టైల్లో కుట్టించుకుంటే, డిజైనర్గా కుట్టించుకుంటే ఇది బాగుంటుంది బ్లౌజ్. శారీ స్టైల్ చేయడానికి సోచ్ అనే బ్రాండ్ నుంచి నేను ఒక బ్లౌజ్ తెప్పించుకున్నాను. నాకు టైలర్స్ డిఫరెంట్ డిజైన్స్ కుట్టడానికి చాలా తక్కువ, నాకైతే దొరకట్లేదు మా ఏరియాలో. సో నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ బ్లౌజెస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను amazon నుంచి, నచ్చింది అంటే ఉంచుకుంటూ ఉంటాను. సో ఇది వచ్చేసి ఈ శారీ మీదకి పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ పీస్ ఏదైతే ఇచ్చారో అది పర్ఫెక్ట్గా కొంచెం షేడింగ్ డిఫరెన్స్ కానీ సరిపోయింది. సో నేను ఈ రఫుల్ బ్లౌజ్ అనేది తెప్పించాను. సో ఇది డిజైనర్ బ్లౌజ్ అనమాట, కొంచెం కాస్ట్లీ ఉంది, బట్ మీరు వన్స్ ఇది మంచి బ్రాండెడ్ ఐటమ్ అనమాట, విత్ కప్స్ వచ్చేసింది. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. సో ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనమాట. సో పిల్లలకి లెహెంగాస్ మీద కూడా వేయచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లాగా అండర్ ఆర్మ్ కూడా ఇచ్చేసారు, హ్యాండ్ వచ్చేసి గలీజ్గా లేకుండా. సో చూడొచ్చు మొత్తం కూడా. అండ్ హ్యాండ్ వచ్చేసి మరీ సన్నగా అయితే లేదు, మంచి ఫ్రిల్ ఇచ్చి చాలా బాగుంది. ఇప్పుడు జిమ్మిచూ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, జిమ్మిచూ బ్లౌజ్ అనమాట ఇది. చూడొచ్చు మీరు, అసలు చాలా స్మూత్గా ఉంది అండ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూడండి. ఇది మాత్రం అరౌండ్ 1500 అలా పడిందండి నేను తీసుకున్నప్పుడు. విత్ స్టిచ్చింగ్ మంచి జిమ్మిచూ బ్లౌజ్ వచ్చేసింది. మీరు అఫోర్డబుల్ అనుకుంటే డిజైనర్ బ్లౌజ్ కావాలంటే ఇది తీసుకుని కూడా మీరు కుట్టించుకోవచ్చు, మీకు ఇంకా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. ఎందుకంటే డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి చాలా కాస్ట్ అడుగుతున్నారు. సో నేనైతే పెట్టుకున్నాను, నాకు కుట్టే వాళ్ళు లేరు కదా అని. మీరు కావాలంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది మనకి.
4 బటన్స్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ వచ్చిందనమాట. చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా చాలా స్మూత్ సిల్క్ అనమాట. రఫ్ సిల్క్ అస్సలు కాదు, చాలా స్మూత్ సిల్క్, బ్రాండెడ్ ఐటమ్ కదా సోచ్ అని. అండ్ మనకి ఇట్లా ఖర్చు కూడా చాలా ఇచ్చారు. సో ఇది వచ్చేసి 745 రూపీస్ శారీ అండి. దాంట్లోనే బ్లౌజ్ వస్తుంది, మీరు ఈజీగా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకవేళ మాకు టైం లేదు, రెడీ టు వేర్ వేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ బ్లౌజ్తో మంచిగా పేరప్ అవుతుంది. నేనైతే లుక్ మీకు సైడ్కి ఇచ్చేస్తాను చూడండి. సో పర్ఫెక్ట్ విత్ కప్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు తెలుసు మీకు ఈ నెక్ అనేది చాలా ట్రెండ్లో ఉంది, వీ నెక్ డీప్. నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను, నాకు డిజైనర్ బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ పెడితే అస్సలు కావట్లేదు. ఎంతమంది పెట్టి కుట్టించుకున్నా ఇక్కడంతా ఇట్లా పెట్టి కుట్టేస్తున్నారు, చాలా ఆడ్గా ఉంటుంది లుక్ అనేది. అందుకనే నేను తెప్పించుకున్నాను అనమాట. సో ఇందులో ఇంకో కలర్ ఉంది, ఒకవేళ మీకు కావాలి పెట్టుకోగలము అంత బడ్జెట్లో అంటే తెప్పించుకోండి. సో ఓవరాల్గా ఇదైతే ఫస్ట్ శారీ నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో షేడ్స్ కూడా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, ట్రై. సెకండ్ శారీ వచ్చేసి ఇప్పుడు కట్ వర్క్ లేస్ కానీ కట్ వర్క్ కానీ చాలా ట్రెండ్లో ఉన్నాయి. సమ్మర్ కదా, లైట్ వెయిటే ప్రిఫర్ చేశాను నేను శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి అఖిలం అనే బ్రాండ్ నుంచి వచ్చిందండి. లైట్ క్రీమ్ అనుకోండి కలర్. సో ఈ శారీ వచ్చేసి దీంట్లో లుక్ కూడా ఇచ్చారనమాట. దీని మీద ఎలా ఉంది అనేది చూడొచ్చు మీరు. ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ అయితే డిఫరెంట్ ఇది కలర్ వచ్చేసినట్టుంది లోపల. అయితే ఇక్కడైతే రెడ్ అని ఇచ్చారు రిఫరెన్స్కి, చూద్దాం ఓపెన్ చేసి. సో రిఫరెన్స్ పిక్ అయితే మీకు ఇచ్చాను కదా, చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది ఒక రకమైన లైట్ వెయిట్ శారీ. అండ్ దీనికి వచ్చేసి మంచి లేస్ వచ్చింది. ఆర్గాంజా కాదు, ఇంకా చాలా సాఫ్ట్గా ఉంది. మోడల్ అయితే అలాగే ఉంది. నేనైతే మీకు చూసి చెప్తాను ఏంటో ఈ శారీ అనేది. ఇది చూడొచ్చు లేస్ మొత్తం ఎలా వచ్చిందో. ఇది ట్యాగ్ దగ్గర ఉన్నదండి. సో ఎంత బాగుందో చూసారా శారీ. మరి సేమ్ స్టోన్ వర్క్ అలాగే వచ్చింది. హాట్ గ్లూ స్టోన్స్ అనేది హాట్ గ్లూ అని అంటారు దీన్ని, సిల్వర్ హాట్ గ్లూ అనమాట. సో ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా. ఈ మెటీరియల్ ఏదైతే ఉందో మనకి ఇది ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కట్ వర్క్ అనేది. సో ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా. నేను ఒక్కసారి చూసి చెప్తాను మెటీరియల్ ఏంటి అనేది, మీకు ఐడియా ఉంటే చాలా బాగుంటుంది. షిఫాన్ అనే అన్నారండి. Chiffon embellished floral Bangru sari with unstitched blouse piece అన్నారు. ఇది వచ్చేసి కాస్ట్ ఇప్పుడైతే నాకు 999 చూపిస్తోంది సేల్లో. ఒక్కసారి చూసుకోండి మీరు. amazon ప్రైమ్కి నార్మల్కి కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎస్ బ్లౌజ్ పీస్ వచ్చేసి పిక్చర్లో చూపించినట్టే ఇచ్చారండి. సో ఇలా ఇచ్చారు, చాలా స్మూత్గా ఉంది. ఇది ఫోటోలో చూపించిన దానికంటే చాలా బాగుంది, షైనింగ్ ఉంది, మీరు చూడొచ్చు.
సో సాటిన్ సిల్క్లో ఇచ్చారనమాట. బాగుంది బ్లౌజ్ వచ్చేసి. I'm very impressed, ఎందుకంటే ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. అండ్ శారీ వచ్చేసి చిఫాన్ అన్నారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది, ఫ్లోరల్ ఉంది, సెల్ఫ్ ఫ్లోరల్ చూసారా, సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి కిందంతా లేస్ ఇచ్చారు. ఇది ఒక టర్నింగ్ వదిలేశారనమాట. మీకు తెలుసు కదా, ఒక టర్నింగ్కి అలాగే ఇస్తారు. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే రోజు మొత్తం ఇలాంటి శారీ కట్టుకున్నా కూడా మనం ఉంచుకోగలుగుతాము. ఎందుకంటే హెవీ హెవీ కట్టుకుని అబ్బా ఎప్పుడు తీసేద్దామా శారీ నన్ను ఉండద్దు, కంఫర్టబుల్గా ఉండాలి అంటే కొంచెం మనం బడ్జెట్ పెట్టి కొనుక్కుంటే అలాంటి శారీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ టర్నింగ్ దగ్గర నుంచి ఇటువైపు కూడా మనకి శారీలో ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. ఇది వైట్ కాదు, లైట్ క్రీమ్ కలర్ అనమాట. ఎవరికైనా సూట్ అవుతుందండి, ఆడ్గా అస్సలు ఉండదు. స్పెషల్లీ సమ్మర్లో చాలా బాగుంటుంది ఈ శారీ. సో దీనికి వచ్చేసి మనకి ఇట్లా టూ సైడ్స్ లాస్ట్లో టాజల్స్ ఇచ్చారు. మొత్తం శారీ ఇలాగే వచ్చింది. టూ సైడ్స్ టాజల్స్ అనేవి ఇట్లా ఎక్స్ట్రా ఇచ్చారు. So I'm very excited to wear this sari. Wow, super ఉందండి, చూసారా ఎంత బాగుందో. సో ఇదైతే సెకండ్ శారీ అనమాట. ఇది 999 ఉంది సేల్లో, మరి ఒకసారి మీరు చూసుకోండి. ఇది వచ్చేసి శారీ మొత్తం నాకు ఇది ఇలా కంప్లీట్ డిఫరెంట్ అనేది నాకు ఆడ్గా అనిపించింది నాకైతే. మీరు కావాలంటే కుట్టించుకోండి, లేదు అంటే ఏవో వేరే బ్లౌజెస్ ఉంటాయి కదా, కానీ డిజైనర్గా కనిపించాలి అంటే దీనికోసం నేను ఒక క్రీమ్ బ్లౌజ్ తెప్పించాను, సేమ్ అలాంటి కలర్లోనే. ఇది కూడా సోచ్ అనే బ్రాండ్ నుంచి వచ్చిందనమాట. యాక్చువల్గా దీనికి హ్యాండ్స్ లేవు, నేను ఎక్స్ట్రా హ్యాండ్స్ యాడ్ చేయించాను అనమాట. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చూడొచ్చు మీరు. మొత్తం కూడా డీప్ నెక్ వచ్చేసి మనకి మంచి పర్ఫెక్ట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. ఇవన్నీ డిజైనర్ బ్లౌజెస్ అండి, నేను వేసుకోవడానికి తెప్పించుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్ నేను కుట్టించుకుని వేసుకోను కదా, ఓన్లీ రివ్యూ చేస్తాను కాబట్టి వేసుకుని చూపించడానికి నేను ఇది తెప్పించుకున్నాను. ఇది వేరే వాటి మీద కూడా బాగుంటుందని ఇట్లా టాజల్ కూడా ఇచ్చేసారు. అండ్ బ్యాక్ కూడా అంతే. ఇవి 3 బటన్స్ వచ్చాయన్నమాట బ్యాక్. అండ్ ఇది వచ్చేసి లోపలంతా సిల్క్ మంచి కాటన్ మెటీరియల్ వచ్చింది. అండ్ మంచి ఖర్చు కూడా ఇచ్చారు. రివ్యూ నేను డీప్గా చేస్తాను, ఎందుకంటే ఒకవేళ రిఫరెన్స్ ఏమైనా కావాల్సి వస్తే కొనుక్కోవడానికి నేను డీప్ రివ్యూ చేస్తాను. ఒకవేళ మీరు ఎంత రివ్యూ అవసరం లేదు ఈ బ్లౌజ్ గురించి అనుకుంటే ఫార్వర్డ్ చేసేయండి వీడియో. అండ్ బ్యాక్ వచ్చి మంచి డీప్ వచ్చింది, చూసారా ఎంత డీప్ వచ్చింది. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ నాకు కుట్టట్లేదండి. అండ్ ఈ మెటీరియల్ వచ్చి కూడా మీకు మీటర్ చాలా కాస్ట్ పడుతుంది. చూడొచ్చు మీరు, డీప్ ఎంబ్రాయిడరీ, మంచి ఎంబ్రాయిడరీ ఇక్కడ అంతా కూడా ఇలా వచ్చిందనమాట. మీరు ఎంబ్రాయిడరీ చేయించుకున్నా కూడా ఈ పర్ఫెక్ట్ లుక్ అనేది మీకు మంచి డిజైనర్ టైలర్తోనే కుట్టించుకోవాలి. వాళ్ళు తీసుకోవడమే కాస్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్కే 800 to 900. డిజైనర్లో బొటిక్లో అడిగాను నేనైతే 1500 చెప్పింది కుట్టించుకోవడానికి. నాకు బ్లౌజ్ వచ్చేస్తుంది దాంతో విత్ మెటీరియల్. సో అందుకని నేను తీసుకున్నాను. ఈ శారీ మీద వేసుకుని చూపించడానికి బ్లౌజ్ తీసుకున్నాను. And last but not least ఇది వచ్చేసి లాస్ట్, ఇది కూడా షేడ్ అందులోనే తీసుకున్నాను. సిరిల్ అనే బ్రాండ్ నుంచి వచ్చింది. సిరిల్లో ఇలాంటి షేడ్స్ చాలా బాగున్నాయి. ఒకటి వైన్ చూపించాను, ఇది పింక్ లో చూపించాను. దీంట్లో కూడా గ్రీన్ తీసుకుంటే బాగుండేది అనిపించింది తర్వాత. గ్రీన్ లో కూడా చాలా బాగుంది షేడ్. అన్ని షేడ్స్ పర్ఫెక్ట్ గా ఉండవు కొన్ని శారీస్కి, పింక్ మాత్రం ఎలా ఉన్నా షేడ్ నడిచిపోతుంది, అందుకనే నేను చూపిస్తున్నాను ఇది. ఈ పింక్ లో వచ్చేసి లైట్ పింక్ చూసారా, మొత్తం ఈ హాట్ గ్లూ సిల్వర్ మొత్తం కూడా శారీ మొత్తం వచ్చేసింది. అండ్ రివ్యూ చాలా లాంగ్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తా నేను. అండ్ ఇలా వచ్చేసింది అనమాట, కిందంతా కూడా మొత్తం ఇదే వర్క్. ఇవన్నీ వెడ్డింగ్ గెస్ట్గా ఈ శారీస్ చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి మొత్తం బార్డర్ అనమాట, అసలు అదిరిపోయింది బార్డర్ అయితే మొత్తం. వీటికి పోయేదేం ఉండదండి ఇలాంటి దాంట్లో. అండ్ షేడ్ చూడొచ్చు మీరు, పైన కింద షేడ్ డిఫరెన్స్. సో వావ్, ఈ డార్క్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉంటాయి కదా. అండ్ ఈ దీంట్లో లైట్ బార్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట, హైలైట్ అవ్వటానికి, లైట్ కలర్ కదా. సో మొత్తం శారీ మొత్తం కూడా పైన టర్నింగ్కి లేస్ ఏమి ఇవ్వలేదు, ఇంకా కిందంతా కూడా ఇట్లనే వర్క్ రన్ అయింది. అండ్ షేడింగ్ is awesome. తర్వాత దీంట్లో గ్రీన్ ఉంది, teal green, teal blue, something అలా బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఈ కలర్ నచ్చింది రివ్యూ చేయడానికి, అందుకని తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ I think ఇదే బ్లౌజ్ అనుకుంటున్నాను. సో టర్నింగ్కి వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇలా హ్యాండ్ పెట్టి కుట్టించేసుకోవచ్చు. ఈ హ్యాండ్ పెట్టి మనం షార్ట్ హ్యాండ్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టించుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది శారీ. సో ఇలా వచ్చింది ఓవరాల్గా శారీ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ లుక్ కూడా మీరు వేసుకున్నాక చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. అండ్ ఈ కలర్ బ్లౌజ్ వస్తే బాగుంటుంది. నేను అలాగే అందుకనే తెప్పించాను. ఈ శారీ కట్టుకోవటానికి బ్లౌజ్ ఒకటి తెప్పించుకున్నాను నేను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది బ్రాండ్ వచ్చి వరారో అంట బ్రాండ్ పేరు. అండ్ మంచి సాటిన్ వెల్వెట్ అంటారు కదా, అందులో బ్లౌజ్ అనమాట. ఇది క్రాప్ టాప్, నేను ఎంలో తెప్పించుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇట్లా ఇట్లా ఫ్రిల్స్ వచ్చాయన్నమాట, చూడొచ్చు మీరు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. అరౌండ్ 500 రూపీస్ ఉంది. నాకు మంచిగా అఫోర్డబుల్ అనిపించింది. దీంతో నేను దాన్ని పెయిరప్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. బ్లౌజెస్ కూడా మీరు అఫోర్డబుల్ చేయగలండి. ఇది 400 బ్లౌజ్ ఉంది. సో దీంట్లో రేంజెస్ కూడా ఉన్నాయి. మీరు ఈ బ్రాండ్స్లోకి వెళ్ళి ఇంకా సర్చ్ చేస్తే మీకు కావాల్సిన బ్లౌజెస్ కూడా రెడీమేడ్ దొరికేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి షాపింగ్ హాల్స్ కోసం, హెల్త్ బ్యూటీ టిప్స్ కోసం, అలాగే రివ్యూస్ కోసం, ప్రొడక్ట్ రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. See next video. Bye bye.